Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకోసం ఒక చాలా మంచి ప్లేస్కి వచ్చేసాను. ఇక్కడ మీకు ట్రెండీ బ్లౌజులు, మెటీరియల్స్, సారీస్ ఒక్కటేంటి అన్ని రకాలు దొరుకుతాయి. అది ఎక్కడనేది చూపిస్తాను పదండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మీకు ట్రెండింగ్లో ఉన్న అన్ని రకాల బ్లౌజులు దొరుకుతాయి. ఈ షాప్లో అయితే ఫ్యాన్సీ బ్లౌజెస్, వర్క్ బ్లౌజెస్, మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా దొరుకుతాయి. ఈ షాప్లో మంచి కట్ వర్క్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. ఇక్కడైతే కలంకారీ డిజైన్స్తో కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ పైతానీ డిజైన్స్తో మంచి మంచి డిజైన్స్తో బ్లౌజులు కూడా ఉన్నాయి. అట్లనే ఇంకా సారీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ హాఫ్ సారీస్ కూడా మంచి ట్రెండింగ్లో ఉన్న హాఫ్ సారీస్ ఉన్నాయి. అన్ని రీజనబుల్ ప్రైస్కే దొరుకుతాయి. చాలా కలెక్షన్స్ ఉన్నాయి ఈ షాప్లో. ఈ షాప్కి ఒక్కసారి వెళ్తే మంచి కలెక్షన్స్ తీసుకొని మీరు బయటకు వస్తారు, నాది గ్యారంటీ. ఒక్కటి కాదు, రెండు కాదు, కొన్ని వందల డిజైన్స్ ఉంటాయి. చూడండి, ఇక్కడ బనారస్, ఆర్గంజా, జార్జెట్, పట్టు, పైతానీ డిజైన్స్తో బ్లౌజెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. సారీస్ కూడా ఉన్నాయి. ఈ షాప్లో బ్లౌజెసే కాకుండా అన్ని రకాల మెటీరియల్స్ కూడా ఉంటాయి. ఈ వీడియో చూడంగానే మీలో ఎవరైనా ఈ షాప్ పేరు కనుక గెస్ చేస్తే కామెంట్ చేయండి. ఈ వీడియోని ఎండ్ వరకు తప్పకుండా చూడండి. లాస్ట్లో ఈ షాప్ అడ్రస్, షాప్ నేమ్ చెప్తాను. ఇక్కడ బ్లౌజెస్ స్టార్టింగ్ టూ ఫిఫ్టీ నుండే స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ నెట్టెడ్ క్లాత్ నుంచి ప్రతి క్లాత్ వరకు దొరుకుతాయి. Organza, semi organza, work materials, heavy work materials, చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ట్రెండింగ్లో ఉన్న ప్రతి క్లాత్ మెటీరియల్ దొరుకుతుంది. మన పిల్లలకి మంచి లెహంగాస్ మంచి మంచి ట్రెండింగ్లో డిజైన్స్తో కుట్టించవచ్చు. ఈ షాప్లో లేసెస్, బార్డర్ డిజైన్స్ నుంచి మగ్గం వర్క్ లేసెస్ కూడా చాలా తక్కువ రేట్లకి దొరుకుతాయి. ఇక్కడైతే మంచి మంచి ట్రెండింగ్ కలెక్షన్స్ కూడా ఉంటాయి. మంచి మగ్గం వర్క్ లేసులు ఉంటాయి. లెహంగాస్కి మనం తీసుకున్నప్పుడు, చిన్నపిల్లలకి తీసుకున్నప్పుడు మ్యాచ్ అయ్యే విధంగా మనమైతే కుట్టించుకుంటాం కదా, వాటికి అయితే సెట్ అయ్యే విధంగా అన్ని రకాలు దొరుకుతాయి. అట్లనే బ్లౌజెస్ కూడా మనం ఏదైనా కావాలి అనుకుంటే కూడా దొరుకుతాయి. అట్లనే కాకుండా సారీస్కి మనం చిన్న చిన్న లేసెస్, బార్డర్స్ వేయించుకుంటాం కదా, అవి కూడా దొరుకుతాయి. లైనింగ్స్ కూడా దొరుకుతాయి. ఇందులో చాలా రీజనబుల్ ప్రైస్లోనే దొరుకుతాయి. చూడండి ఎంత మంచి కలెక్షన్స్ ఉన్నాయో చూడండి. ఒకసారి లేస్లు అవన్నీ ఎంత కుప్పలు కుప్పలుగా ఉన్నాయో కూడా చూడండి. మంచి మంచి డిజైన్స్ తోటి మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయి. ఇక్కడనైతే ఫుల్ మంది వస్తారు. ఈ షాప్ అయితే అసలు ఒక్క రోజు కూడా ఖాళీగానే ఉండదు, ఎప్పుడు వస్తూనే ఉంటారు, చాలా మంది ఉంటారు. చూడండి ఈ బ్లౌజెస్ ఫినిషింగ్ ఎంత బాగుందో, ఎలాంటి పర్సనాలిటీ వాళ్ళకైనా సెట్ అయ్యే విధంగా ఉన్నాయి చూడండి. ఈ డిజైన్స్ ఏ పార్టీకైనా ఏ ఫంక్షన్స్కైనా అనుకూలంగా ఉంటాయి. మీకు మీరే మీకు నచ్చినట్టుగా స్టైల్ తగ్గట్టుగా ఎంచుకోవచ్చు. చూడండి, నేను చూపిస్తున్న బ్లౌజెస్ అన్ని ట్రెండింగ్లో ఉన్న బ్లౌజెసే కదా. మేము పట్టు సారీస్కి టూ బ్లౌజెస్, ఫ్యాన్సీ సారీస్కి టూ బ్లౌజెస్ తీసుకున్నాము. మాకైతే బాగా నచ్చినాయి.
చాలా అంటే చాలా బాగున్నాయి. ఫిట్టింగ్ కూడా మంచిగా అనిపించింది. కొంచెం ఆల్ట్రేషన్ చేయించుకుంటే అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. వీళ్ళ షాప్ పక్కకే ఆల్ట్రేషన్ కూడా చేస్తారు. వీళ్ళ వాళ్ళే అంట, వాళ్ళు కూడా ఆల్ట్రేషన్ చేస్తారు. వాళ్ళైతే ఫిఫ్టీ రూపీస్కి ఆల్ట్రేషన్ చేస్తున్నారంట. ఆల్ట్రేషన్ ఫెసిలిటీ కూడా ఉంది. మనకు నచ్చినట్టుగా పేరప్ చేసుకోవచ్చు. ఇప్పుడు కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఎక్కువ వేసుకుంటున్నారు కదా, దానికి తగ్గట్టుగా మనకు కూడా ఉన్నాయి. అలాగే బ్లౌజెస్ మీరు కావాలంటే స్లీవ్లెస్ కూడా వేసుకోవచ్చు, లేదంటే అందులోనే హ్యాండ్స్ కూడా వస్తాయి, అవి కూడా కుట్టించుకోవచ్చు. అవి కూడా ఎల్బో హ్యాండ్స్ వరకు పొడిగిస్తున్నారు. టెన్ సెంటీమీటర్స్ వరకు ఉన్నాయి హ్యాండ్స్. మేమైతే తీసుకున్నాం కదా, అవి కొలిచి చూసినాము, అందుకనే మాకు తెలుసు. ఇక్కడ బ్రైడల్ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. హల్దీ అవుట్ఫిట్స్, మెహందీ అవుట్ఫిట్స్ అయితే షాప్లో పర్ఫెక్ట్గా దొరుకుతాయి. ఇప్పుడు పెళ్ళిళ్ళకు పట్టు శారీస్కి మగ్గం వర్క్ బార్డర్ లేస్ వేసుకుంటున్నారు కదా, అవి ట్రెండింగ్లో ఉన్నాయి అయితే ఇక్కడ ఉంటాయి. చాలా తక్కువకే వస్తాయి. వేరే ఎక్కడెక్కడనో తిరగాల్సిన పని లేకుండా మనకు దగ్గరలోనే మనకు నచ్చే విధంగా కలెక్షన్స్ ఉన్నాయి. మనం జస్ట్ మనకు కావాల్సిన అవుట్ఫుట్ అవన్నీ ఫొటోస్ అన్నీ చూపిస్తే చాలు, వాళ్ళు ఓపికగా అన్నీ చూపించి వాళ్ళే అన్నీ సెట్ చేసి ఇస్తారు. ఈ షాప్ అడ్రస్ ఎక్కడో కాదండి, మన కేపీహెచ్బీ మెట్రో స్టేషన్ ఎదురుగా లేదా ఆర్ఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్ పక్కనే ఉండే ఆ షాప్ పేరే chawli. నాకు తెలిసి కూకట్పల్లిలో ఉండే ప్రతి ఒక్కరికి షాప్ తెలుసు అని నేను అనుకుంటున్నాను. తెలియని వాళ్ళైతే ఒకసారి విజిట్ చేయండి, తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching.